మే నైన్త్న నేను Diet Stop చేసినప్పుడు seventy four point four zero ఉన్నానండి. నేను హైదరాబాద్ రావడం వల్ల నేను స్టాప్ చేశానండి. హైదరాబాద్ వచ్చాను మే థర్టీన్త్ వచ్చానండి. అప్పటి నుంచి మళ్ళీ Diet స్టార్ట్ చేద్దామని చెక్ చేసుకుంటే seventy three point six zero ఉన్నాను. ఓ బాగానే తగ్గాను అనిపించింది. అంటే లిమిట్గానే ఫుడ్ తీసుకున్నానండి. థర్టీన్త్ స్టార్ట్ చేశాను కదండి, ఫోర్టీన్త్ మార్నింగ్ నేను చెక్ చేసుకుంటే weight seventy three point one zero ఉన్నానండి. పర్వాలేదు తగ్గుతున్నా అనుకున్నాను. డే టూన నేను మళ్ళీ చెక్ చేసుకుంటే seventy two point six five వచ్చానండి. బాగానే తగ్గుతున్నానండి ఇప్పుడు కూడాని. ఇంకా కంటిన్యూ చేస్తానండి, ఇంకో టెన్ కేజీస్ తగ్గే వరకు కంటిన్యూ చేద్దాం అనుకున్నా. Hi beautiful friends, good morning. నేను బాగున్నానండి, మీరు కూడా బాగున్నారని నేను అనుకుంటున్నాను. నేను హైదరాబాద్లో కూడా ఇప్పుడు Diet స్టార్ట్ చేశాను కదండి, ఇప్పుడు కూడా బాగానే తగ్గుతున్నానండి. కాకపోతే హైదరాబాద్ వచ్చాను కదండి, ఒక మధ్యలో మిడిల్లో గ్యాప్ ఇవ్వవలసి వస్తుంది. ఎందుకంటే మా సిస్టర్స్ ఇంటికి వెళ్ళాలి, అందుకని గ్యాప్ ఇస్తానండి. ఇదిగోండి ఈరోజు నేను అమీర్పేటలో ఇదిగోండి సితారా హోటల్ అండి. ఈ హోటల్లోనే మా మ్యారేజ్ అయ్యింది. అమీర్పేటలో ఉంటుందండి ఇది సితారా హోటల్, చాలా బాగుంటుందండి. ఇప్పుడు మేము కేఎంఐటి ఇంజనీర్ కాలేజ్కి వెళ్తున్నామండి. కేఎంఐటి అంటే Keshava memorial institute of technology అండి. చాలా నేమ్ ఉన్న కాలేజ్ అండి. ఈ కాలేజీలో సీట్ రావడమే ఎంతో మంచి ర్యాంక్ వస్తే కానీ ఈ కాలేజీలో ర్యాంక్ రాదండి. ఇదిగోండి ట్యాంక్ బండ్ మీద నుంచి వెళ్తున్నాం. అంబేద్కర్ స్టాచ్యూ అండి, ప్రసాద్ థియేటర్ అండి, ఐమాక్స్ థియేటర్, అంబేద్కర్ స్టాచ్యూ ఉంటుందండి. దాని ఆపోజిట్లోనే సెక్రటేరియట్ అండి, న్యూగా కట్టింది. సెక్రటేరియట్ కూడా చాలా పెద్దదండి, చాలా బాగా కట్టారు. చూడండి ఈ ట్యాంక్ బండ్ మీద నుంచి వెళ్తున్నాం. ఇదిగోండి ఇదంతా ట్యాంక్ బండే. ఇదిగోండి చాలా బాగుంటుందండి అక్కడ సమ్మర్లో. ఇప్పుడు నేను లెవెన్ థర్టీకి వెళ్తున్నామండి, కానీ చూడండి ఎంత ఇక్కడ లెవెన్ థర్టీకి వెళ్ళినా ఎండ ఉన్నా సరే కూల్గానే ఉంటుందండి. ఇదిగోండి కొత్తగా కట్టిన హైదరాబాద్ తెలంగాణ సెక్రటేరియట్ అండి. చూడండి ఎంత తెల్లగా పాలరాతిగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇది తెలంగాణ సెక్రటేరియట్ అండి. లోపల కూడా చాలా బాగుంటుందండి. నేను వెళ్ళలేదు, ఎప్పుడప్పుడు ఒకసారి వెళ్దామనే చూస్తున్నాను. ఇదండి సెక్రటేరియట్ నుంచి కేఎంఐటి ఇంజనీరింగ్ కాలేజ్కి వెళ్తున్నామండి. ఇది అమర్జ్యోతి అండి. ఇది నేను సరిగ్గా దూరం నుంచి తీయవలసి వచ్చింది. ఇదిగోండి ఇదే అండి కేఎంఐటి.
Keshava Memorial Institute of Technology అండి. ఇందులో ఇంజనీర్ సీట్ రా వస్తేనే చాలా లక్ అండి. లక్ అంటే వెంటనే ఇంజనీర్ అవ్వకముందే క్యాంపస్ ఇంటర్వ్యూలో జాబ్ వచ్చేస్తుందండి. అంటే ఇందులో బాగా మంచి ర్యాంక్ వచ్చిన వాళ్ళకే సీట్ వస్తుందండి. అందుకనే మా అన్నయ్య వాళ్ళ అబ్బాయికి వచ్చిందండి ఇక్కడే, దానికోసమే వెళ్ళామండి. ఇదిగోండి మళ్ళీ రిటర్న్ ఇంటికి వెళ్తున్నామండి. మళ్ళీ ట్యాంక్ బండ్ నుంచే ట్యాంక్ బండ్ నుంచి వెళ్తే చాలా బాగుంటుందండి, మొత్తం అన్నీ చూడొచ్చు. కేఎంఐటి ఇంజనీర్ కాలేజ్ నుంచి వచ్చేటప్పుడు తిన్నగా ఇంటికి వస్తామండి. అంత ఎండ డ్రైవ్ చేసి ఆ కంట్రీ ఓవెన్కి వెళ్ళామండి. బేగంపేటలో ఉంది ఇది. చాలా బాగుంటుందండి ఇక్కడ ఫుడ్ అది అన్నీ. బేకరీ అండి ఇది, కంట్రీ ఓవెన్ బేగంపేటలో ఉంటుందండి. ఇది వరకు టెన్ ఇయర్స్ ముందు వచ్చానండి, అప్పుడు బాగా ఎక్కువ వచ్చేదాన్నండి. ఇప్పుడు రావడం అసలు చాలా తగ్గించాను. టెన్ ఇయర్స్ తర్వాత ఇప్పుడేనండి మళ్ళీ రావడం. అప్పుడు ఎలా టేస్ట్ ఉందో ఇప్పుడు కూడా టేస్ట్ అలాగే ఉందండి. నేను ఇక్కడ వెజ్ మంచూరియా, వెజ్ బర్గర్ తిన్నానండి. అది తినేటప్పుడు చాలా ఎండలో వచ్చాం కదని చాలా ఆకలేసింది. ఆ వీడియో తీయాలని కూడా గుర్తులేదండి, అందుకనే అది వీడియో తీయలేకపోయాను. ఇదిగోండి కంట్రీ ఓవెన్ లోపలంతా ఇది చూడండి, డెకరేషన్ ఇలా చేశారు. కేకులు అవి కూడా ఎంత బాగుంటాయోనండి ఇక్కడ. బయట వాటి మీద ఇక్కడ బాగుంటుందండి. బర్గర్ కూడా, వెజ్ బర్గర్ కూడా బాగుందండి, వెజ్ మంచూరియా కూడా బాగుందండి. ఇదిగోండి స్ప్రింగ్ రోల్స్, సమోసా, చాలా వెరైటీస్ ఉంటాయండి ఇక్కడ. ఇది ఎప్పుడు థర్టీ వన్ ఇయర్స్ నుంచి ఉందంటండి ఇది. అక్కడ బోర్డు పెట్టారు, ఆ బోర్డు కూడా తీస్తాను. కేకులు చూడండి ఎంతలా ఉన్నాయో, అక్కడే రేట్లు కూడా రాస్తున్నాయండి. వీళ్ళు నిరవై అయితే తీసేస్తారండి, అస్సలు వన్ టూ డేసే ఉంచుతారు. థర్డ్ డే అయితే అస్సలు ఏమీ వీళ్ళు సేల్ చేయరండి, తీసేస్తారు. ఒక నేమ్ ఒకటి మంచి నేమ్ ఉంటుందండి కంట్రీ ఓవెన్ అంటే. చూడండి చిన్న కేకు, ఇది చూడండి రేట్లు కూడా ఉన్నాయి ఇక్కడే. ఇవన్నీ కేకులే అండి. బెలూన్స్ ఇదిగోండి థర్టీ వన్ ఇయర్స్ అయ్యింది ఇది ఓపెన్ చేసి కంట్రీ ఓవెన్ అని ఇలా పెట్టారండి, బెలూన్స్తో డెకరేషన్ చేశారు. నేను ఎప్పుడో టెన్ ఇయర్స్ బ్యాక్ వెళ్ళానండి, మళ్ళీ ఇప్పుడు వెళ్ళాను. చాలా మంచిగా అనిపించిందండి ఇన్ని ఇయర్స్ తర్వాత రావడం అని. ఇంతకీ మా అన్నయ్య వాళ్ళ ఇంటికి వచ్చానండి ఈరోజు, అందుకనే నేను diet చేయడం స్టాప్ చేశానండి. ఇక్కడికి వస్తే ఏదో ఒకటి బయటికి వెళ్ళడం, అటు ఇటు తిరగడం అవుతుందండి. అందులోని ఇక్కడున్న టూ త్రీ డేస్ మామూలుగా తినేద్దాం, మళ్ళీ మా ఇంటికి వెళ్ళిన తర్వాత diet స్టా కంటిన్యూ చేద్దాం అని అనుకుని ఇప్పుడు స్టాప్ చేశానండి. అందుకనే కంట్రీ ఓవెన్కి వెళ్ళానండి. కంట్రీ ఓవెన్కి వెళ్ళి లిమిట్గానే తిన్నానండి, మరి ఎక్కువ ఏం తినలేదు, లిమిట్గానే తింటా. త్రీ ఫోర్ డేస్ అన్నయ్య ఇంట్లోనే ఉంటానండి. ఆ తర్వాత మా ఇంటికి వెళ్ళినప్పుడు మళ్ళీ కంటిన్యూ చేస్తానండి.